నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ కువైట్లోని ప్రవాసుల గురించి, ప్రవాస కార్మికుల గురించి ఒక సమావేశం అయితే జరిగింది. వివరాల్లోకి వెళితే కువైటు మానవ హక్కుల వ్యవహారాల సహాయ మంత్రి రాయబారి షేకా జవహార్ ఇబ్రహీం ఆల్ దుయిజ్ ఆల్ సబా గారు అంతర్జాతీయ కార్మిక సంస్థలలో పాలనా హక్కులు మరియు సంభాషణల అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్ మాన్యులా టోమీతో కువైట్లో ప్రవాస కార్మిక హక్కులకు మద్దతు ఇవ్వడం మరియు మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడంలో సహకారం పైన ఇద్దరు అయితే చర్చించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశం జెనీవాలో జరిగింది. జాతీయ చట్టాలు మరియు అంతర్జాతీయ మానవ హక్కుల ప్రమాణాల చట్టంలో ఉత్తమ పద్ధతులను పరస్పరం సహకరించుకునే మార్గాలపైన చర్చించారు. మానవ హక్కుల ప్రమాణాలు, జాతీయ చట్టాలు, కువైట్ దేశం ఆమోదించిన అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం ప్రవాస కార్మిక మార్కెటుకు ప్రయోజనం చేకూర్చే అన్ని రంగాలలో సహకారం మరియు ఉమ్మడి సమన్వయం కోసం ఫ్రేమ్వర్కులు ఈ యొక్క సమావేశంలో చర్చించబడ్డాయి. కువైట్ దేశం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కువైట్లో మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి జాతీయ వ్యూహాన్ని ప్రారంభించిందని, ఇది నివారణ, రక్షణ మరియు జవాబుదారీ చర్యలను మెరుగుపరుస్తుంది. మానవ అక్రమ రవాణాను నిరోధించడానికి, ఎదుర్కోవడానికి అనుగుణంగా అన్ని రకాల ప్రవాస కార్మికుల శ్రమ దోపిడీని నివారిస్తూ ఉందని చెప్పేసి ఆమె సూచించారు. వ్యక్తుల అక్రమ రవాణా మరియు ప్రవాస కార్మికుల స్మగ్లింగ్ను నిరోధించడం మరియు ఎదుర్కోవడం కోసం కాంట్రాక్టు కార్మికులకు మద్దతు ఇవ్వాలనే నమ్మకంతో కువైట్ రాష్ట్రం ప్రస్తుతం మానవ అక్రమ రవాణా నిరోధక చట్టాలు, ప్రైవేటు రంగంలో పనిచేస్తూ రెసిడెన్సీ మరియు లేబర్ చట్టం మరియు గృహ కార్మికుల నియంత్రణతో సహా సంబంధిత జాతీయ చట్టాలపైన సమగ్ర శాసనాల సమీక్షను నిర్వహిస్తూ ఉందని చెప్పేసి చట్టపరమైన రక్షణను పెంపొందించడం మరియు కార్మికుల అందరి హక్కులకు హామీ ఇవ్వడం వంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఉందని చెప్పేసి ఆమె తెలపడం జరిగింది. కువైట్ ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగ కార్మిక మార్కెట్లో మహిళలకు మద్దతు ఇవ్వడం, మహిళల సాధికారికత కల్పించడం అనే గొప్ప ప్రాముఖ్యతను కూడా షేకా జవహర్ గారు మనం చూసుకుంటే నొక్కి చెప్పడం జరిగింది. ప్రవాస కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యల గురించి చర్చించడం జరిగింది. వాళ్ళు అనవసరంగా మానవ అక్రమ రవాణాకు గురవుతూ ఉన్నారు, శ్రమ దోపిడీకి గురవుతూ ఉన్నారు. అలాగే ప్రవాస కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యలపైన మేము రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కువైట్లోని కువైటీ ఉద్యోగులు కానీ, ప్రవాస ఉద్యోగులు కానీ, ప్రవాస కార్మికులు కానీ అందరి కోసం జాతీయ వ్యూహాన్ని ప్రారంభించినట్లయితే కువైటు మానవ హక్కుల వ్యవహారాల సహాయ మంత్రి షేకా జవహర్ గారు అయితే ఆమె ఈ విషయాన్ని వెల్లడించింది. మరి ఇది అమల్లోకి వచ్చినప్పుడు కువైట్లో ఉన్న ప్రవాసులకు నిజంగా శుభవార్త. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.